మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. 34వ కీర్తన 13వ వచనం. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానం వెదికి దాన్ని వెంటాడము. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. చెడ్డ మాటలంటే ఏమిటండి? పేతురు పత్రికలో వ్రాయబడ్డాయి. పోకరి మాటలు, సరసోక్తులు, బూతులు గతించిన కాలమే చాలును అని భక్తుడు వ్రాస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డవైన నీకు తగునా? దేవుని సన్నిధానములో నీ మాటలు కొద్దిగా ఉండాలి. జ్ఞానము కలిగిన మాటలు మాట్లాడాలి. నీ మాటకు విలువ ఉండాలి. కానీ బాధ కలిగే మాటలు, కృంగదీసే మాటలు, వేదనకు గురి చేసే మాటలు మాట్లాడుతున్నవేమో, జాగ్రత్త అని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్దంటారండి. అవును ప్రియులారా, నీ మాటలు మంచివైతే అందరూ మంచిగానే ఉంటారు. నీ మాటలు చెడ్డవైతే అందరూ శత్రువులుగా మారతారు. గనుక భక్తి జీవితంలో సాగిపోతున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మాటలు ఎలాగున్నాయి? అహంకారమైన మాటలా, గర్వాంధమైన మాటలా, మూర్ఖపు మాటలా? ఏ మాటలు మాట్లాడుతున్నామో ప్రతినిత్యము సరిచేసుకుంటూ దేవుని సన్నిధిలో లోబడి జీవించాలని, సాగిపోవాలని కోరుకుంటూ దేవుడి దినాన మనతో మాట్లాడుచు ఉన్నారు. రెండవది కపటమైన మాటలు. చాలామంది కపటముగా ఉంటారు. అది చాలా భయంకరమైన పరిస్థితి అండి. కపటముగా ఎన్నడూ ఉండకూడదు. దేవుని బిడ్డలమైన మనందరితో దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. కీడు చేయటం మానాలి, కీడు చేయటం మానాలి. జాగ్రత్తగా దేవుడు చూస్తున్నాడని ఆలోచన చేయండి. ఆ విధమైన జీవితం నీవు కలిగి ఉంటే సమాధానము దేవుడు అనుగ్రహిస్తాడు. కోరుకున్నది ఆయన అనుగ్రహించి నెరవేరుస్తాడు. అటువంటి దీవెన ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకై వందనాలు. నాయనా, మా మాటలు ఎలాగో హెచ్చరిస్తూ ఉన్నారు గనుక నాయన, బహుభయభక్తులు కలిగి, జ్ఞానము కలిగి, లోబడి నీ సన్నిధానములోనైనా ప్రతి మాటను ప్రభువా జాగ్రత్తగా మాట్లాడటానికి మీ కృపా సహాయం అందరికీ దయచేయమని, మహిమ ఘనత కీర్తి ప్రభావాలు మీకే చెల్లిస్తూ ఈ దినమంతా కాపాడమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.